అగ్నిమూట అయినా ఈ ఊరిలో ఈ పాలులో వీరారు ఆ దేవత మనకు నమస్కారం చేయగా
పడుకొని ఉన్నాడు.
దేవుడు
నా తరివారు కాపాడందరూ ఆడవారందరూ ఈ ఊరిలో చిన్న పెద్దలందరూ పడేవారు. ఎందుకు అయ్యారో దేనికి అయ్యారో మా తలారు లేపి హరించారు కాక.
వాళ్ళ వాళ్ళు ముగ్గుతంటే నైనారు.
పొడి పెళ్లి పెడతావా?
నా పెడతాడప్పా.
లేరా గుళ్ళో భక్తిలో ఉన్నావా?
గుళ్ళో గుళ్ళో భక్తులు గర్భులు వెళ్ళిపోయినా
లేరా
గుడి ఆడుంది బే,
పట్టుకో
నీదేంత పట్టుకునేది?
అది పట్టుకొని
రెడ్డి పెద్దగా పడుకుంది చెప్ప.
ఇంత దేవతలు చూసావా? ఎందుకంటే దూరం కూడా చూసావా? ఒరే నేను తాగి తాగి నన్ను పెట్టాను,
నేను దూరు దండ పెట్టాను.
దూరు దండం పెట్టావా?
ఏడు వాకి నాకు నేను నిలిచి కొన్ని కూడా దండ పెట్టాను రెడ్డి.
నేను వందకి నమస్కారం చేశాను,
చూడు ఎంత పొంగ పెట్టి.
కొడుకు దండం పెట్టావు. అయినా ఆ దేవతకు నమస్కారం చేయగా నా తల్లివారు కాపాడందరూ, రెడ్డివారందరూ, ఆడవారందరూ ఈ ఒళ్ళు
అవులే. ఆనందం వెళ్ళిపోతానా?
ఎందుకు అయ్యారో దేనికి అయ్యారో అడిగించారు.
అవులే, అదేలా రెడ్డి. అరే అన్నా,
అదే కాదా?
అరే అన్న లేలే ఉన్నారు కానీ మేము ఊళ్ళో కాయగొట్టి కట్టుకుని కాపోలు పని ఎందుకని?
అదన్నా కడపలో ఉన్నాడు కానీ ఏమి ఓ నైన్ సమాచారం కాదయ్యా, నీకు బుద్ధి ఉందా?
అయ్యా ఏమే ఏమే ఆడదాకి
బుద్ధి లేదాడా? ఆడాలని పెట్టాను దేవత కాదు ఆడది.
అరే ఏమో దేవుడో పోయిపోయారన్నా అన్నా మేము చుట్టూ కొలువచ్చే కొన్నాను, నాకు మెరుపులే కరువులే కొన్నాను, కొలువచ్చే కొన్నాళ్ళు నాకు చూపులే అబ్బా చూపులే అయ్యా చూపులే నాకు
అదే అవును, మూడు సేవ వెళ్ళిపోయా.
మూడు కింద అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఎట్ట బతకాల?
మంచి ఉపాయం చెప్తా.
ఏమే
అతను మీరు కాలు పట్టుకో, ఒక కాలు పట్టుకోయా, ఒక కాలు పట్టుకొని ఏడు మంది కుమారులు ఆరు మంది కోడళ్ళు అమ్మ దర్శనం దగ్గర పెట్టుకో.
పాలు పట్టు ఎన్ని పట్టు పడుతారు కింద పోటీ పట్టుకుంటుంటారు మధ్య. అవులే,
మనం మనం చెప్పు సాక్షి పెట్టుకుంటే ఏం చేయాలి?
ఇబ్బంది ఉండదా?
మనం మెరిటి కాలు కుదరగిచ్చే మనం ఏం కాదు.
మా రెడ్డి మళ్ళీ చెప్పుకుంటాను.
సాక్షి చెప్పు.
రెడ్డి అబ్బా రెడ్డి, నీ కాలు.
నా కావాలనుకో.
ఓయ్! నీ కాలే నా కాలు అనుకోలేదు.
నీ నడుమే నా నడుమనుకో.
ఒరే
యాడ కొట్టాడప్పా
కాదురా, నీ నడుము నా నడుము అనుకోరా.
అప్పా, యాడ కొట్టాడప్పా?
రే, ఆనాటి కాలంలో మాయ మాహే ఫకీరు కాలం దేనిలో నిద్ర చిలకలో ఉంది.
ఓ అవే చిలకలో ఇప్పుడు నీ దగ్గర నాకు తెలుసులే.
నీ భారం నా
ఎగేసాను దిగేసాను కల్లేసిన.
ఓయ్ ఒరేయ్, అంటే నా ఏడు మంది కోళ్ళ సాక్షిగా, ఆరు మంది కోళ్ళ సాక్షిగా, నా శివుని సాక్షిగా, నా భార్య అయిన దొరసాని నాకు సాక్షిగా సాక్షి పెట్టుకుంటే అప్పటికైనా వదులుతావు.
ఓ పోయి నీకాలు ముట్టుకున్నా మరే
ఓయ్ ఉండు నా భార్య దొరసాని నాకు సాక్షిగా
ఎగేసాను దిగేసా
నువ్వు ఏగేతు దిగేతురా, ఏమంటే
ఏమో గురు గురు ఉంటుంది కాదండి. నేనేలా దిగన్నా
నువ్వు ఏగేతు దిగేతు, అక్కడ ఏం జరిగిందో జరిగింది తెలుపు.
అంతేనా అంతేనా? ఊరి కాపాడలేక కలిసి ఊరి మానంతా కలిసి అన్నింటికి మర్చిపోయినారండి. ఆడవాళ్ళంతా కలిసి అన్నింటికి ముఖాన ఉంచినారు.
ఏయ్!
అబ్బా రెడ్డి, మన తల్లి జాగ్రత్త రెడ్డి.
ఏమరా ఏమి ఎవరు?
శీలం కూతురు వారం వారము శనివారము ఊరి మీద ఆదాయ తలపెట్టి అవమాన పడినావు రెడ్డి.
శీలం చిన్నారెడ్డి కూతురు వార వారము శనివారము ఓ ఒరే దుర్మార్గుడా, మన ధనపెట్టి దేవతమ్మ కదా, ఒక ఆడదాన్ని కనిపెట్టి అభిమానపడేవా?
ఓ అవుపా ఊరికే పెట్టండి.
అంటే మన ధనపెట్టి దేవతమ్మ కదా.
అవునండి. ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆఫ్ చేసి
హలో హలో
ఒంటి గంటకు చేయాలి.
అంటానా గురు గురువునే నేను పిలుస్తాను అయితే
పెట్టే పెద్ద పట్టాలు
అంటే నీ భయపడి తినపోవా? మా అక్క మూడేనా, మా పెద్ద మూడేనా, మా అక్క నాకు ఇచ్చాం, మా అక్క నీ చేసుకో భాగ్యం చూడు.
నీళ్ళు పోసి దాని మీద పెట్టి చక్కెర అన్నీ వేసేసి తాగబెట్టేది పెద్దది. చూడు, ఒంటి గంటకు చేద్దాంలేమ్మా అని.
హలో హలో హలో
బాగుంది పో రెడ్డి.
రాలి మన ధనపెట్టి దేవతమ్మ కదా, ఒక ఆడదాన్ని కనిపెట్టి అగమనపడమ్మా.
అబ్బా అవుపా అవురెడ్డి అవుపా.
ఒరే దుర్మార్గుడా, ఎంత పని చేసేవాడా?
ఏం రెడ్డి ఆ మాట అంటే కరెంట్ ఆఫ్ చేసి కొడతా కనుకనపలే.
ఒరే ముప్పై ఒక అంటే అరవై ఏడు మంది కులి అంటే నా ఇంట్లో దేనికి వస్తా కదా నమ్మిన వారు.
ఆ. అవులే. రెడ్డి. అవు.
నేను నమ్మి ఈనాడు దండ పెట్టినవి మోసపోయాను కదా.
ఆ. నువ్వు గడువు పెట్టి లోపల పెట్టా.
ఒరే త్రాయి శివ శివ
ఓ అబ్బా రెడ్డి.
ఆరా.